Welcome to K L nine news. Anakapalli స్థానిక భీమిని గుమ్మం వీధిలో అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ రేషన్ డిపోను పరిశీలించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రేషన్ డిపోలు ఏ విధంగా నడుస్తున్నాయి, లబ్ధిదారులకు ఏ విధంగా రేషన్ అందిస్తున్నారో పరిశీలించారు.
అలాగే అరవై ఐదేళ్లు దాటిన వయోవృద్ధులకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా రేషన్ సరుకులను పంపిణీ చేశారు. రేషన్ డీలర్లతో మాట్లాడుతూ రేషన్ తీసుకునే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రేషన్ అందజేయాలని తెలిపారు. ప్రజల నుంచి మాకు రేషన్ డిపోల మీద ఫిర్యాదులు వస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే రేషన్ మిషన్లు, సర్వర్లపై టెక్నికల్ డిపార్ట్మెంట్ కూడా తెలియజేశామని, వారు దానిపై కూడా టెక్నికల్గా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సర్వర్లు సెట్ చేస్తామని తెలిపారు.
జిల్లాలో ఈ పెన్ రేషన్ కార్డు సంబంధించిన రేషన్ డిస్ట్రిబ్యూషన్ మీద ఒక చిన్న ఇన్స్పెక్షన్ చేయడం, షాప్స్ ఎలా చేస్తున్నాయి అనేది మనం చూసుకోవడం, దానితో పాటు బెడ్ రిడన్ కేసెస్కి, డిసేబుల్డ్ కేసెస్కి మనం హోమ్ డెలివరీ రేషన్ ఇవ్వాలి అన్నది ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్. అది మనం సరిగా చేస్తున్నామా లేదా అన్న దాని మీద కూడా ఒక చిన్న ఇన్స్పెక్షన్స్, కొంతమంది లబ్ధిదారులతో కూడా మాట్లాడడం అనేది జరిగింది. ఇది ఫస్ట్ టైం మనం రేషన్ షాప్ ద్వారానే రేషన్ డిస్ట్రిబ్యూషన్ అనేది మొదలు పెట్టాము ఎండియు తర్వాత. కాబట్టి ఈ ట్రాన్సిషన్ టైంలో చిన్న చిన్న ఇన్కన్వీనియన్స్ కూడా రాకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళకి చేరాల్సిన క్వాంటిటీ, క్వాలిటీతో పాటు ఇలాంటి బెడ్ రిడన్ కేసెస్, అంటే మేము హోమ్ డెలివరీ చేయాల్సిన కేసెస్ కూడా మనం సరిగా చేస్తున్నామా లేదా అన్న దాని మీద ప్రత్యేకంగా విజిట్ చేయడం జరిగింది. ఈ ఈ మన జిల్లాలో మొత్తం థౌసండ్ సిక్స్టీ నైన్ షాప్స్ ఉన్నాయి. ఐదు లక్షల ముప్పై వేల వేల కార్డ్స్లో ఉన్నాయి. ఈరోజు థర్డ్ తారీఖు లోపలనే మనకి ముప్పై రెండు పర్సెంట్ పెన్షన్ రేషన్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయింది. మన జిల్లాలో అరవై ఆరు వేల హోమ్ డెలివరీ చేయాల్సిన నంబర్స్ ఉన్నాయి. దాంట్లో మన డీలర్స్ చాలా మంచి రెస్పాన్స్తో, రెస్పాన్సిబిలిటీతో ఇప్పుడు దాకా బెడ్ రిడన్ కేసెస్కి కూడా ముప్పై రెండు పర్సెంట్ మన వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. నాకు జనరల్గా ప్రజల్ని కోరుకున్నది ఏంటంటే, మీ కేస్ అంటే మీకు ఇంటిలో ఇంటికి వచ్చి డెలివరీ చేయాల్సిన డేటా మొత్తం మన రేషన్ షాప్ డీలర్స్ దగ్గర ఉన్నాయి. వాళ్ళు మీ ఇంటికే వచ్చి ఇస్తారు. మీరు కంగారు పడి షాప్స్కి రావద్దు. మేము ఇంకా రెండు రోజుల్లో ఈ మొత్తం హోమ్ డెలివరీ చేయాల్సిన ప్రతి కార్డుకి హోమ్ డెలివరీ చేపిస్తాము. సో మీరు ఎవరు ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా ప్రతి షాప్లో మనం డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్ నంబర్, ఆ ఆర్డిఓ నంబర్, స్థానిక M R O number, civil supplies deputy tahsildar number అన్నీ కూడా మనం ఇవ్వడం జరిగింది. ఏదైనా ఇష్యూస్ ఉంటే కాల్ చేయండి. మీరు కష్టపడి అంత దూరం వచ్చి తీసుకురావడానికి అవసరం లేదు. మీకే మేము ఇంటికి వచ్చి డెలివరీ చేస్తాము. సో దయచేసి మీరు అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Madam గారు, సార్ సార్ మేడం గారు, సర్వర్స్ సరిగ్గా పనిచేయట్లేదు అని అంటున్నారు.
ఆ ఇష్యూస్ మనం ఎస్కలేట్ చేయడం జరిగింది కమిషనర్ సివిల్ సప్లైస్ గారికి. నిన్న రాత్రి కూడా మా అందరితో chief secretary sir video conference కూడా ఈ పాయింట్ మీద పెట్టడం జరుగుతుంది. మేము సాల్వ్ చేసుకుంటున్నాము. ఈ ఈ రోజు మార్నింగ్ నుంచి సర్వర్ బాగానే పనిచేస్తుంది. ఇలా మళ్ళీ రాకుండా మేము చూసుకుంటాం, బాధ్యత మాది.